Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరునూ మృతి పొందిరనియు. అంటే ఈ వాక్యం 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం. క్రీస్తు ప్రేమ నన్ను నడిపించే శక్తి, అంటే క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతము చేయుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో చాలా విషయాలు మనల్ని నడిపిస్తాయి. మన కోరికలు, మన భయాలు, మన కలల్లో. కానీ అపోస్తులైన పౌలు గారు ఒకటి చెప్పారు. అదేంటి అంటే, నన్ను నడిపించే శక్తి, బలవంతం చేసేది ఏదైనా ఉంది అంటే అది క్రీస్తు ప్రేమ. అంటే ఈరోజు మనం ఆ ప్రేమను మన జీవితాన్ని ఎలా మార్చగలదో చూడబోతున్నాం అన్నమాట. అంటే క్రీస్తు ప్రేమ అంటే మనపై చూపిన త్యాగ ప్రేమ. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం ఇలా చెప్తుంది. ఏంటది? దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను గనుక మనకి తన అద్వితీయ కుమారునిచ్చెనని ఉంటుంది కదండి. ఆ దేవుని వాగ్దానం ఈ ప్రేమ మాటల్లో కాదు, అంటే త్యాగంలో కనిపించింది. మన పాపాల కోసం ఒకడు అంటే యేసుక్రీస్తు వారు మరణించారు. పౌలు చెప్పినట్టు అందరి కోసం ఒకడు మృతి పొందెను అంటే యేసు నీ కోసం, నా కోసం, ప్రతి మనిషి కోసం ప్రాణమిచ్చాడనమాట. అది ప్రేమ యొక్క అత్యున్నత రూపం అన్నమాట. ఆ ప్రేమ ఏం చేసింది? మన హృదయాన్ని కదిలించిందన్నమాట. అంటే కదిలించింది, కదిలిస్తుంది కూడా. పౌలు ఏం చెప్తున్నారు అంటే, క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది. బలవంతము అంటే ఇక్కడ మనం ఆవరించి నడిపించడం అన్నమాట. అంటే లోపల నుండి నెట్టివేయడం అన్నమాట. బలవంతము అంటే గ్రీకు భాషలో కూడా ఆవరించి నడిపించడం, లోపల నుండి నెట్టివేయడం అని. పౌలు ఏం చెప్తున్నారంటే, యేసు చేసిన ప్రేమ త్యాగం నన్ను కదిలిస్తుంది. నేను ఇంకా నీరసంగా ఉండలేను. అంటే మనం మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి సాయంకాల సమయం పడుకునే వరకు కూడా ఎలా ఉండాలంటే రక్తం మరిగేలాగా నన్ను కదిలిస్తుంది. ఆయన ప్రేమ, ఆయన త్యాగం నన్ను ఉప్పొంగేలా చేస్తుంది. అంటే ఆ ప్రేమనే ఏదైతే ఉందో పౌలు గారు అంటున్నారు, నన్ను సేవ చెయ్యమని, సువార్త చెప్పమని, పరిశుద్ధంగా జీవించమని అలాగే బలవంతం చేస్తుందన్నమాట.
అంటే పౌలు గారు ఆ విషయాల్లో అంత క్లారిటీగా, అంటే ఆయన చేస్తున్న పని మీద ఆయనకున్న శ్రద్ధ ఏదైతే ఉందో సువార్త కోసం, పరిశుద్ధంగా జీవించడం కోసం, సేవ చేయడం కోసం బలవంతం చేస్తుందన్నమాట. అంటే పాత మనిషి మరణించి కొత్త జీవితం మొదలవుతుందన్నమాట. పౌలు గారు ఇది అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరూ మృతి పొందిరనియు. అంటే క్రీస్తు మరణించినప్పుడు మన పాత స్వభావం ఏదైతే ఉందో, అంటే పాప స్వభావం ఏదైతే ఉందో ఆయనతో కూడా మృతి పొందింది. ఇప్పుడు మనం క్రొత్త జీవితం పొందాము. రోమా 6వ అధ్యాయం 4వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. ఏంటి అంటే దేవుని వాగ్దానం, క్రీస్తు లేచినట్టే మనము కూడా కొత్త జీవితంలో నడుచుటకై లేచితిమి. అంటే క్రీస్తు ప్రేమ మనల్ని మార్చుతుందన్నమాట. మనసు మార్చుతుంది, మనల్ని కొత్తగా చేస్తుంది. మనం ఏదైతే పునరుత్థానం ద్వారా మనం ఆ రక్షణ పొందేమో మళ్ళీ మన హృదయాలను కూడా పునరుద్ధరిస్తుందన్నమాట. అంటే ఆ ప్రేమ మన సేవ కొరకు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే ప్రేరణగా ఉండాలి. అంటే మనం ఎందుకు దేవుని సేవ చేయాలి, ఎందుకు సువార్త చెప్పాలి, ఎందుకు ఇతరులకు ప్రేమ చూపించాలంటే మన జీవితానికి సరైన ఆన్సర్ ఏంటి అంటే క్రీస్తు ప్రేమలో మనలో ఉన్నందున. అంటే ఇది భయం వల్ల కాదు, బాధ్యత వల్ల కాదు, ప్రేమ వల్ల అన్నమాట. యోహాను సువార్త 21వ అధ్యాయం 15 నుంచి 17 వచనాలు యేసు పేతురుని అడిగాడు అనమాట, నువ్వు నన్ను ప్రేమించుచున్నావా? అతడు ప్రేమిస్తున్నాను ప్రభువా అని అనగానే యేసు చెప్పాడు, నా గొర్రెలను మేపుము అని అన్నారు. అంటే నన్ను ప్రేమిస్తే నా పని చెయ్యి, నువ్వు నా పని మాత్రమే చెయ్యి. నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా? ఈరోజు ఉదయకాల సమయంలో మీరు నిజంగా దేవుని సేవ చేస్తున్నారా, దేవుని పని చేస్తున్నారా అనేది నిజంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఎందుకు అంటే ఆయన మరణం నుంచే, మన పునరుత్థానం నుంచే మనకి రక్షణ కలిగింది. నిజమైన సేవ, నిజమైన ప్రేమ, నిజమైన సువార్త, ఆయన ఏదైతే మన కోసం త్యాగం చూపించి చేశారో అది నిజమైన ప్రేమ. అందరి కొరకు ఆయన మరణించాడు. అందువలన మన కొరకు కాకుండా నిజంగా యేసు ప్రభువారి కోసం నిజంగా మనందరం కూడా జీవించే వలెవారిగా ఉండాలని మనందరినీ, మన కుటుంబాల్ని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ ప్రేమకి సరిహద్దులు లేవు ప్రవ్వా. నీ ప్రేమతోటి ప్రవ్వా మా అందరి జీవితాల్ని కప్పివేసి తండ్రి, నీ త్యాగానికి, నీ ప్రేమకి, నీ రక్షణకి మాకు దయచేసిన ఈ కొత్త జీవితంలో, నూతన జీవితంలో నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి, మీరు మా పాపాల కోసం ప్రవ్వా సిలువపై మరణించి ప్రవ్వా మీ పునరుత్థానం ద్వారా మీ రక్షణ మాకు కలిగించారు ప్రవ్వా.
మీ ప్రేమకి ప్రభువా మా అందరినీ లోపల నుండి ప్రభువా కదిలించేలాగున ప్రభువా నేను మీకు మీకోసం ప్రభువా మీకోసం జీవించేటట్లు మా అందరినీ చేయండి. మీ ప్రేమ ద్వారా మా అందరినీ నడిపించే శక్తిగా ఉండునుగాక. ప్రతి ఒక్క బిడ్డకి మీరు శాంతిని సమాధానం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.